Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కరం కాశీ వెళ్ళాలి అనే కోరిక అయితే ఉంటుంది కదా, అలాగే అందరం వెళ్ళలేం కదా. వెళ్ళలేని వాళ్ళు దక్షిణ కాశీగా పిలువబడే పెదకల్లేపల్లి గ్రామానికి అయితే కనుక ఒకసారి వెళ్ళండి. మనకి కాశీలో క్షేత్రపాలకుడు ఎలాగైతే కాలభైరవుడో ఇక్కడ కూడా క్షేత్రపాలకుడు కాలభైరవుడే అనమాట. ఇక్కడ స్వామివారు శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారికి అయితే కనుక ఇక్కడ స్వయంభూ అయితే కనుక వెలిసారనమాట. మనకి ఈ దేవస్థానం చాలా అంటే చాలా పురాతనమైనది. మనకి మోపిదేవి చల్లపల్లి దగ్గర నుంచి ఒక 10 to 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే కనుక ఉంది. మోపిదేవికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ గుడి దగ్గర బోర్డులు కూడా ఉంటాయన్నమాట. పెదకల్లేపల్లికి ప్రతి ఆదివారం ఉచిత బస్సు అని కూడా మోపిదేవి నుంచి ఉంటుందన్నమాట. స్వామివారు అంత ప్రసిద్ధి చెందినవారు. ఇప్పుడు గుడి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత పురాతనమైనదో. ఈ డోర్లు కానీ ప్రతిదీ ఇక్కడ చూసిన తర్వాత నేను విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళిన తర్వాత ఈ అరుగులు ఇప్పుడు మనకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ అరుగులు ఏదైతే ఉన్నాయో ఇంతే విధిగా అయితే కనుక ఇక్కడ కనకదుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాయన్నమాట. చాలా పురాతనమైనది. అలాగే కొన్ని కొన్ని మనకి వేరే గుళ్ళో చూడలేనివి ఇక్కడ కొంచెం అట్రాక్టింగ్ పాయింట్లో అయితే కనుక అనిపిస్తూ ఉన్నాయన్నమాట. గుడి పురాతనమైనా కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే కనుక మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. చల్లపల్లి అలాగే మోపిదేవి దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే కనుక ఈ పెదకల్లేపల్లి అనే గ్రామం ఉన్నదనమాట. పూర్వం ఈ గ్రామానికి వేరే పేరు ఉండేది, అయితే క్రమేపీ పెదకల్లేపల్లికి అయితే కనుక ఈ దేవస్థానం అయితే కనుక ఉన్నదనమాట. ఇక్కడ స్వామివారు దుర్గా నాగేశ్వర స్వామివారికి అయితే కనుక ప్రసిద్ధి చెందుతున్నారు. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిస్ప్లే చేశారు. అలాగే స్వామివారు ఎలా ఉద్భవించారు అన్నదైతే కనుక చెప్పుకుందాం. రోజు ఆవులు మేత మేస్తాకి వెళ్తూ ఉంటాయి కదా, వెళ్తున్నప్పుడు ఒక ఆవు రోజు పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత పాలు ఆటోమేటిక్గా పాలు పుట్టలోకి అనేవి వెళ్తూ ఉన్నాయన్నమాట. మనం మరి అక్కడ పాలు ఇచ్చేస్తే ఇంటికి వెళ్ళేటప్పటికి పాలు ఇవ్వడానికి ఆవు దగ్గర ఏమీ ఉండవు కదా. రైతు అది గమనించి ఒకరోజు ఆవు వెనకాలే వెళ్ళేటప్పటికి అక్కడ పాలు పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పటికి ఈ ఆవు పాలు ఇవ్వడం అనేది చూసి గమనించి తర్వాత మనకి పలుగు పారతో అయితే కనుక ఆ పుట్టను తవ్వారంట. పలుగు పారతో తవ్వగానే ఆ పుట్టలో ఉన్న పాము రెండుగా అయితే కనుక చీరిపోయిందంట. ఇప్పుడు ఇక్కడ గుడిలో ఉన్న విగ్రహం అంటే స్వయంభూ మనకి లింగం ఉంటుంది కదా, ఆ లింగం మేము దర్శనానికి వెళ్ళేటప్పటికి మాకు దొరకలేదు. కానీ అంటే టైం అయిపోయిన తర్వాత వెళ్ళాము. అక్కడ చెప్పడం, అలాగే తర్వాత నేను కొన్ని వీడియోస్ అయితే కనుక సెట్ చేసిన తర్వాత ఒక పక్కన మనకి పలుగు దెబ్బ ఏదైతే గుణపం దెబ్బ ఏదైతే ఉందో అక్కడ మనకి పాముకి చారల కింద ఉంటాయి కదా, ఆ విధంగాను, అలాగే రెండో వైపున పార దెబ్బ తగిలి అక్కడ మణి రూపంలోను, అంటే మనకి పాము పైన చారలు ఏవైతే ఉంటాయో అలాగైతే కనుక ఉండి తర్వాత ఇలాగా స్వామివారు ఇక్కడైతే కనుక స్వయంభూగా అయితే కనుక పెట్టారనమాట. ఇది స్థల పురాణం. అలాగే టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికి జమీందారులు వాళ్ళు ఈ టెంపుల్ని అయితే కనుక చూసుకుంటూ వస్తారు కదా. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖలోకి అయితే కనుక వెళ్ళిపోయిందనమాట. ప్రతిదీ వింత కింద అయితే కనుక కనిపించింది. అంటే అంత మంచిగా అయితే కనుక గుడి అయితే ఉందన్నమాట. మనకి గోల్డ్ కలర్ మనకి దేవస్థానానికి సాధారణంగా గోల్డ్ కలర్ తలుపులు అవి ఉంటాయి కదా, అలాగైతే ఉంది. అలాగే ఇంకా అట్రాక్టింగ్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే మాకు స్వామివారి దర్శనం అవ్వలేదు అని అయితే కనుక చెప్పాను కదా. గేట్లు చూసారా అంటే తలుపులు చూడు ఎంత మంచిగా అయితే కనుక అనిపిస్తున్నాయి. ఇంకా అట్రాక్టింగ్గా అనిపించింది ఏంటంటే ఇక్కడ తులసి కోట. తులసి కోట అసలు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇలాంటి తులసి కోట మీరు ఒకవేళ ఎక్కడైనా ఇంత పెద్ద తులసి కోట చూస్తే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇప్పుడే ఫస్ట్ టైం ఇలాంటి పెద్ద తులసి కోటను అయితే కనుక చూడటం అనమాట. అలాగే మీకు ముందుగానే చెప్పాను కదా, మనకి కాశీలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు ఎలాగో ఇక్కడ కూడా కాలభైరవుడు క్షేత్రపాలకుడు అనమాట. మనకి మీకు లాస్ట్లో గుడి దగ్గర బోర్డు ఉంటుంది కదా స్థల పురాణం చెప్తూ, ఆ స్థల పురాణాన్ని చూపిస్తాను. అక్కడ కూడా క్షేత్రపాలకుడు కాలభైరవుడు అయితే కనుక ఉంటారనమాట. ఈ స్వామికి ఇరువైపులా అమ్మవార్లు అయితే కనుక ఉన్నారు. అలాగే వీరభద్రస్వామి, వెనక వైపు సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారనమాట. మీకు గుడి చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత ఓల్డ్ అన్నది తెలుస్తుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా చూసి ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు కాశీ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఒక్కసారి ఈ దక్షిణ కాశీగా పేరు పొందే ఈ పెద్ద కల్లేపల్లి గ్రామానికైతే కనుక వెళ్ళండి. మనకి ఇక్కడ కృష్ణానది రెండు పాయలుగా చీలుకొని రెండు దారుల నుంచి వెళ్తూ ఉత్తర దిక్కుగా ఈ కృష్ణానది వెళ్ళడం వల్ల మనకి ఇది దక్షిణ కాశీగా అయితే గనక పేరు పొందిందంట. అలాగే ఇక్కడ ఇంకొక చిత్రం ఏమిటి అంటే మనకి ఈ స్తంభం, ఇది సత్యస్తంభం అంట. దీని చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి మనం ఏదైతే చెప్తామో అంటే అది సత్యాన్నే చెప్తుంది అని అయితే కనుక ఈ స్థల పురాణంలో ఉన్నదనమాట. ఆ సత్యస్తంభం కూడా చాలా మంచిగా ఉందన్నమాట. అలాగే పక్కన వైపు మనకి కళ్యాణ మండపం అయితే కనుక ఉంది. మీరు ఒకసారి టెంపుల్ వ్యూ చూసేయండి. పైన గుడి గోపురాలు ఉంటాయి కదా, ఆ గోపురాల్లో కూడా ఎలాగ ఉన్నదన్న ప్రతిదానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు కాబట్టి ఆయన అయితే కనుక హైలైట్ అయ్యారు. అలాగే మనకి గుడిలో ఎంట్రన్స్ అవ్వగానే ప్రతి గుడిలో ధ్వజస్తంభం అనేది కామన్గా ఉంటుంది కదా. అలాగే ఈ ధ్వజస్తంభంతో పాటు ఇంకొక 2 స్తంభాలు ఉన్నాయన్నమాట. ఒకరు నందీశ్వరుడు ఆ స్తంభం మీద ఉంటే ఇంకొక వైపు ఇంకొక స్తంభం అనేది ఉన్నది. అది కూడా ప్రత్యేక ఆకర్షణగా అయితే కనుక నిలుస్తుంది. గుడి ప్రాంగణం మొత్తం చాలా స్పేషియస్గా అయితే కనుక ఉన్నదనమాట. అలాగే ప్రతి ఆదివారం మనకి మోపిదేవి నుంచి భక్తులు వస్తూ ఉంటారు కదా, ఆ భక్తులకి అన్నదానం కూడా ఉంటుందంట. మేము వెళ్ళేటప్పటికి అరౌండ్ 2, 2:30 అయితే కనుక అయిపోయిందనమాట. మేము మోపిదేవిలో అన్నప్రసాదం తిని తర్వాత అయితే కనుక ఇటు వచ్చామన్నమాట. ఇక్కడ కూడా అన్నప్రసాదం అనేది చాలా మంచిగా అయితే అవుతుంది. మేము వెళ్ళేటప్పటికే అంతా అయిపోయినా కూడా మాకు మళ్ళీ అయితే కనుక వాళ్ళు భోజనం అయితే కనుక పెట్టారనమాట. మాకు మోపిదేవిలోనూ ప్రసాదం దొరికింది, ఇక్కడ కూడా ప్రసాదం దొరికింది. ఎవరైనా వెళ్ళేటప్పుడు ప్లాన్ చేసుకొని ఇలా వెళ్తే కనుక చాలా బాగుంటుంది. అన్నప్రసాదనం పెట్టేది కూడా చాలా పెద్ద ప్లేస్ అనమాట. తర్వాత ఇప్పుడు మేము సగం గుడి వెళ్ళాం కదా, ఇప్పుడు వెనక భాగం నుంచి అయితే కనుక వెళ్తే ఇక్కడ నాగశిలలు ప్రతిష్ఠిస్తారు కదా, ఆ నాగశిలలన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించే నాగశిలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనకి గుడి ప్రాంగణం పెద్దది అవ్వడం వల్ల ఏంటో తెలియదు, చుట్టూ మొక్కలు ఉన్నాయి కాబట్టి గాలి అనేది ఎంత మంచిగా అయితే కనుక అంత మంచిగా గాలి వస్తుందన్నమాట. అది కూడా బాగా అనిపించింది. ఈ నాగశిలలు ప్రతిష్ఠిస్తారు. అలాగే మనకి పుట్ట ఉన్నది కాబట్టి పుట్టమన్ను ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే పుట్టమన్నును కూడా పెట్టుకోవచ్చు. మహాశివరాత్రి అలాగే శివుడికి ప్రత్యేకంగా ఏ ఏ రోజుల్లో ప్రత్యేక పూజలు ఉంటాయో అప్పుడు, అలాగే బ్రహ్మోత్సవాలు, జాతర ఇవన్నీ కూడా యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటాయంట. మనకి మార్నింగ్ నుంచి 12 వరకు అయితే కనుక మనకి ఈ స్వామివారి దర్శనానికి అయితే కనుక ఉంటుంది. మళ్ళీ 12 తర్వాత క్లోజ్ చేసి, అంటే భోజనాలు జరుగుతాయి మనకి 12 తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ 5కి అయితే కనుక గుడి ఓపెన్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ పారిజాతం మొక్కలు, అనేక రకాల మొక్కలు అయితే కనుక ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఎప్పుడు చూడని మొక్కలు కూడా ఉన్నాయి. గుడి మాత్రం చాలా పురాతనమైంది, అంటే 1109 అప్పుడు కట్టిన దేవస్థానం అంట. మాకు కూడా ఫస్ట్ ఈ గుడి గురించి మొత్తం అన్ని డీటెయిల్స్ తెలుసుకొని వెళ్ళుంటే ఇంకా బాగా ఉందునేమోనని చెప్పి తర్వాత గుడి నుంచి వచ్చిన తర్వాత ఫీల్ అయ్యామన్నమాట. అయినా కూడా చాలా బాగా అంటే చాలా బాగా దర్శనం అయ్యింది. మనకి గుడి ఎంట్రన్స్ అవుతున్నప్పుడే మనకి రైట్ సైడ్లో మనకి శివుడిది పెద్ద విగ్రహం అయితే కనుక చూశారు కదా, ఆ పెద్ద విగ్రహం కూడా ఉంటుందన్నమాట. చాలా బాగా అయితే కనుక ఉన్నది. మీకు ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుందా? ధ్వజస్తంభం కన్నా కొంచెం తక్కువ హైట్లో ఇంకొక 2 స్తంభాలు కనిపించాయి కదా, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా అదే అనమాట ఆ స్తంభాలు. అలాగే కోరిన కోరికలు తీరుతాయని చెప్పి చాలామంది ప్రత్యేకంగా అయితే కనుక చెప్తున్నారనమాట. ఆ సత్యస్తంభం చూపించాను కదా, సత్యస్తంభం కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనకి క్షేత్రపాలకుడు ఎలాగైతే గుడిని రక్షిస్తాడో అదంతా కూడా మనకి నేమింగ్ అక్కడ ఉంటుంది కదా, నేమింగ్ దగ్గర అయితే కనుక చెప్పారు. క్షేత్రపాలకుడు చూడండి ఎంత బాగా పెట్టారో. అలాగే గుడికి ఈశాన్యం వైపు ఉంటుంది కదా, ఎంట్రన్స్ నుంచి మనకి రైట్ సైడ్ తిరిగినప్పుడే 16 స్తంభాలతో అయితే కనుక ఒక మండపం, అంటే కళ్యాణ మండపం ఒక మండపం అయితే కనుక ఉన్నదనమాట. ఆ మండపం కూడా చాలా అట్రాక్టింగ్గా అయితే కనుక ఉంది. అవి ఎప్పుడో ఇప్పుడున్నట్టు కట్టినవి కాకుండా ఎప్పుడో కట్టినా కూడా మొత్తం టెక్నాలజీని అంతటిని కూడా వాడి కట్టినట్టయితే కనుక అనిపించింది అనమాట. అంత బాగా అయితే కనుక అనిపించింది. అలాగే మనకి ఇప్పుడు టేక్, రోజ్వుడ్ ఇప్పుడు ఎలా హైలైట్ అవుతున్నాయో రోజ్వుడ్తోనే ఉయ్యాల స్వామివారికి ఉయ్యాల అయితే కనుక ఉన్నదనమాట. ఇక్కడ దీని మీద ఎవరైతే వడ్రంగి మేస్త్రి ఉంటారో ఆయన అయితే కనుక ఇచ్చినట్టయితే ఈ ఉయ్యాల మీద ఉన్నదనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. మనకి ఎటువైపు నుంచి చూసినా గాలి అంతా బాగా వచ్చిందనమాట. వీలు కుదిరినప్పుడు మోపిదేవి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ పెదకల్లేపల్లి గ్రామానికైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఆ దర్శనం టైమింగ్స్ చెప్పాను కాబట్టి ఆ టైమింగ్స్ బట్టి వెళ్ళేటట్టయితే కనుక ఖచ్చితంగా చూసుకోండి. చూడవలసిన టెంపుల్స్లో ఖచ్చితంగా ఈ పెద్ద కల్లేపల్లి శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారి దేవస్థానం కూడా ఒకటి. మర్చిపోకుండా ఈ దేవస్థానానికి కూడా వెళ్ళండి. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్ అయితే కనుక ఖచ్చితంగా వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగా అయితే కనుక గుడి ఉంది. మనకి వాటర్ ఫెసిలిటీస్ కానీ ప్రతి ఫెసిలిటీస్ అయితే కనుక వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయన్నమాట. మీకు ఇక్కడ దేవస్థానం పెట్టినప్పుడు ఉంటుంది కదా, ఇది రివర్స్లో తిరిగేసి అక్షరాలు అనేవి ఉన్నాయన్నమాట. అలాగే ఇటే పక్కన భూములు లేని వాళ్ళకి ఎంతెంత భూములు ఇచ్చారో అన్నది. అలాగే ఇదిగోండి, ఇది తెలుగే కానీ మనకి అర్థం కాలేదు, ఎప్పుడుదో లాంగ్వేజ్ అవడం వల్ల ఏంటో మరి అర్థం కాలేదు. మీకు జూమ్ చేసుకొని చూసినట్టయితే కనుక శివుడు, అక్కడ మళ్ళీ మనకి ధ్వజస్తంభం, నందీశ్వరుడు ఉన్నాడు కదా, నందీశ్వరుడితో పాటు ఇంకో ధ్వజస్తంభం ఉన్నది కదా, ఆ ధ్వజస్తంభం, ఇక్కడ ఏనుగు, కిందన ఏంటంటే క్షేత్రపాలకుడు మనకి కాలభైరవుడు కదా, ఆ కాలభైరవుడు, అలాగే కింద మనకి శివుడు. అంటే ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఎవరెవరు ఉంటారు అన్నది కూడా ఇక్కడ ఆల్రెడీ చెక్కేసి పెట్టారనమాట. అలాగే ఇక్కడ ఒక బెల్ ఉంది, ఆ బెల్ ఏంటన్నది తెలీదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మళ్ళీ క్లియర్గా చెప్తా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.